హలో అండి, welcome back to our channel Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే కదా, నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టేశాను. మీరు మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకున్నారా? అలానే ఈ మామిడికాయలు నాకు ఎక్కడివి అంటే, ఒక వీడియోలో నేను చూపించాను కదా, మా ఇంటి వెనుక మామిడి చెట్టు ఉందని చెప్పేసి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మా హస్బెండ్ తీసుకొని వచ్చారు ఈ కాయల్ని. తీసుకొని వస్తే ఇంకా పచ్చికాయలే కదా, ఏం తింటామో. ఇంకొక కేజీన్నర అయితే అయినాయి. నేనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, చాలా లేత కాయలండి, కత్తితో నేనే కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా పచ్చడి అయితే పెడుతున్నాను. నేను ఇలా ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మా మమ్మీ అయితే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఒకప్పుడు మన లైఫ్ ఎలా ఉండేదంటే, స్కూల్కి వెళ్ళామా, ఇంటికి వచ్చామా, తిన్నామా, పడుకున్నామా, అంతే. ఇంట్లో ఒక్క పని కూడా ముట్టుకునే వాళ్ళం కాదనమాట. ఇంక ఇప్పుడు పచ్చళ్ళు పెట్టడం కూడా స్టార్ట్ చేసేసరికి మా మమ్మీ ఫుల్ హ్యాపీ, మా అమ్మాయికి పచ్చళ్ళు పెట్టడం కూడా వచ్చింది అని చెప్పి. చిన్నప్పుడు నేను ఎలా అంటే, మా అమ్మ ఇంటికి వచ్చిన తర్వాత అయినా ఏదైనా పని చెప్పింది అనుకో, మా నాకు రాసుకునేది ఉంది అని చెప్పేసి బుక్స్ ముందేసి కూర్చునేదాన్ని అనమాట, పని చేయబుద్ధిగాక. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కమెంట్ చేయండి. నిజంగా చెప్పాలి అంటే నేనే పరువు తీసేసుకుంటున్నట్టుందేమో, ఏం కాదులే కానీ నాకు ఏ టైంలో ఏం చేయాలో కూడా తెలియదు అనమాట. అంటే ఏ టైంలో పచ్చళ్ళు పెట్టుకోవాలి అది కూడా తెలియదు నాకు. ఏదో మా ఇంటి వెనక ఒక చెట్టు ఉంటే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇంట్లో ఏం పచ్చళ్ళు లేవు, నిల్వ పచ్చళ్ళు, అందుకని పెట్టేద్దామని పెట్టేసినాను అనమాట. ఏ టైంలో ఏమొస్తాయో కూడా నాకు సరిగా తెలీదు. నాలా మీలో ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ అబ్బా, ఉంటే కమెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి తిక్కల దాన్ని నేను ఒక్కదాన్నే కాకుండా నాకు తోడు ఇంకొకళ్ళు ఉన్నారులే అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎంతైనా మన ఇండియన్ సైకాలజీనే అంత కదా, మనం ఎలా ఉన్నా పర్లేదు, మన పక్కన వాళ్ళు కూడా మనకన్నా కొంచెం డౌన్లో ఉంటే చాలు దేంట్లో అయినా. ఇదే మన ఇండియన్ సైకాలజీ అనుకో. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.